చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. రాజా మరియు జినీల ఒక చిన్న కథ. రాజాకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ప్రకృతిని ఆరాధిస్తూ తిరుగుతుండేవాడు. ప్రకృతిని కాపాడడానికి తన వంతు సాయం చేసేవాడు రాజా. ఒకరోజు రాజా అందమైన అడవిని, అందాలను ఆస్వాదిస్తూ, ప్రకృతిని చూస్తూ అలా ముందుకు వెళ్ళిపోయాడు చాలా దూరం. అక్కడ అందమైన జలపాతం కనిపించింది రాజాకి. ఎందుకో రాజాకి జలపాతం వెనక ఉన్న కొండ వెనకకి వెళ్ళి చూడాలనిపించింది. రాజా అనుకున్నదే తడవుగా కొండ వెనక ఉన్న గుహ వెనక వెళ్ళి లోనకి వెళ్ళాడు. అక్కడ రాజాకి ఒక పాత దీపం కనిపించింది. రాజాకి తన చిన్నతనంలో చదివిన కథ గుర్తు వచ్చింది, మాయాదీపము Genie కథ. అలాగే నవ్వుకుంటూ రాజా దీపాన్ని ఒకసారి రుద్దాడు. రాజా దీపం రుద్దగానే నిజంగానే అందులో నుంచి ఒక ఆకారం బయటకు వచ్చింది. రాజా శరీరం అంతా నీలపు రంగులో ఉండి కళ్ళు మెరుస్తూ ఉన్న ఆ వింత ఆకారాన్ని చూసి భయపడ్డాడు కొంచెం సేపు. ఆ నీలపు రంగు ఆకారాన్ని జినీగా గుర్తించాడు రాజా. కానీ భయపడుతున్న రాజాను చూసి ఆ Genie, భయపడకు రాజా, నా పేరు జాఫర్. నేను దశాబ్దాల కాలం నుంచి ఈ దీపంలో అలాగే ఈ గుహలో బంధింపబడి ఉన్నాను. నువ్వు నన్ను బంధ విముక్తుడిని చేశావు, నీకు నా కృతజ్ఞతలు అని అన్నది ఆ Genie. ఒక శాపం వల్ల నేను ఇలా బంధింపబడి ఉన్నాను అని Genie తన కథను చెప్పింది. Genie కథ విని రాజాకి Genie మీద దయా మమకారం కలిగాయి. జినీతో రాజాకి ఆ కొంచెం సేపట్లోనే సాన్నిహిత్యం ఏర్పడింది. Genie రాజాతో, ఏవైనా 3 కోరికలు కోరుకో, నేను తీరుస్తాను అని అన్నాడు. అయితే రాజా, నాకు ధనము అవసరం లేదు, పచ్చని అడవిని చెట్లను రక్షించడంలో నాకు సహాయం చేస్తే చాలు అని అన్నాడు రాజా జినీతో. Genie అందుకు రాజాతో, నేను తప్పక నీకు సహాయం చేస్తాను, నాకు విముక్తి కలిగి నేను వెళ్ళిపోయేలోగా నీకు సహాయం చేసి తీరుతాను అని Genie రాజాతో అన్నాడు. రాజా తన కోసం ఏమీ కోరుకోకుండా ప్రకృతి కోసం కోరుకోవడం జినీకి నచ్చింది. రాజా మీద ఇంకొంచెం అభిమానం ఎక్కువైంది. ఒకరోజు Genie రాజా మాట్లాడుకుంటూ ఉండగానే అక్కడికి కొందరు దుండగులు వచ్చారు. వాళ్ళందరూ అడవిలోని చెట్లను నరికి తీసుకుని వెళ్దామని వచ్చిన దుండగులు. Genie తన మాయాజాలంతో ఆ దుండగులను భయపెట్టి అడవి నుంచి పారిపోయేలాగా చేశాడు. అడవిని సురక్షితంగా ఉంచినందుకు జినీకి ధన్యవాదాలు తెలిపాడు రాజా. ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరుగుతూ ఉండగా హఠాత్తుగా ఒకరోజు Genie రాజాతో అన్నాడు, నేను వెళ్ళవలసిన సమయము ఆసన్నమైనది, నా లోకానికి నేను వెళ్ళిపోవాలి రాజా అని అన్నాడు Genie.
రాజా భారమైన హృదయంతో జినీకి వీడ్కోలు చెప్పాడు. నీలపు రంగు కాంతి కాస్త తెల్లని రంగులో మారి జినీ అక్కడి నుంచి అదృశ్యమైపోయాడు ఆకాశంలో. ప్రతి పౌర్ణమికి ఒక నీలి రంగు కాంతి జలపాతం మీద మెరుస్తూ కనిపిస్తుంటుంది. జినీ ఆత్మ అక్కడే ఉన్నట్టుగా భ్రమిస్తూ పౌర్ణమి రోజు అక్కడే గడిపేవాడు రాజా. ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.